Hi hello welcome back to Thanveer vlogs. Today video వచ్చేసి మేమైతే పెద్ద గుట్టకి వెళ్తున్నాము. నేను మాతో పాటు ఇద్దరు స్టాఫ్ ఉన్నారు. అంటే మేమైతే బైక్ మీద వెళ్తున్నాం ముగ్గురం కలిసి. దారిలో వెళ్తున్నప్పుడు రోడ్ మీద అలా తీసాను వీడియోస్. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please watch my video. Video మొత్తం తీసాను, కింది నుంచి పైకి గుట్ట పైకి ఎక్కేదాకా మొత్తం వీడియో తీశాను.
హారన్ పట్టుకున్నాను.
మనమైతే పెద్ద గుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము, దగ్గరలోనే ఉన్నాము. చూడండి, దూరం నుంచి కనిపిస్తూ ఉంది.
ఇవాళ కూడా ఉన్నారులే.
నేను బైక్ మీద వెళ్ళాం కదా, మొత్తం బైక్ మీద తీసాను వీడియో.
ఇప్పుడు సీజన్ ఉంది ఇది.
ముందు కనిపించేది అయితే ఎగ్జిట్ కమాన్, అది ఎంట్రీ తీసుకునేది.
స్ట్రీట్.
లోపలికి వెళ్ళాలి, దాని లోపల నుంచి. లోపలికైతే వచ్చేసాము. ఈరోజైతే ఎక్కువగా జనాలు అయితే కనిపించట్లేరు, ఎందుకంటే అంటే
జనాలు లేరు. ఉంటుండే ఇప్పుడైతే వస్తారులే.
ఎక్కువ రావట్లేదు అనుకుంటా నాకు తెలిసి. జనాలు అయితే ఎక్కువ లేరు అసలు, లేకుంటే ఫుల్గా రష్ ఉంటుండే.
చూసేటానికి ఖాళీగా ఉన్నాయి.
ఇప్పుడైతే ఒక్క దగ్గర కూడా జనాలు లేరు. షాప్స్ కూడా ఎక్కువ లేవు. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఫుల్గా షాప్స్ ఉంటుండే, చాలా ఎంజాయ్మెంట్ ఉంటుండే.
ఎక్కువ చేస్తారు అందరికి.
నేను చాలా రోజుల తర్వాత వచ్చాను, ఒక 5-6 సంవత్సరాల తర్వాత మళ్ళీ వెళ్ళాను అక్కడికి.
ఫుల్ ఉంటారన్న. అసలు ప్లేస్ రోడ్ మీద ప్లేస్ ఉండదు, అంత ఉంటారు.
చూడండి, మొత్తం మార్చేశారు. అది అంతైనా అడవిలా ఉంటేనే బాగుంటుంది కదా, అట్లా లేదు, ఏం మొత్తం మార్చేశారు, మొత్తం మాడిఫై చేసేసారు దాన్ని.
లే ఉంటున్నారంట మరి ఈ పక్క రాలేదా?
జనాలు అయితే అస్సలు ఎక్కువ లేరు, ఎవ్వరు లేరు,
ఇప్పుడు అది ఇది అని వినలే.
చాలా తక్కువగా ఉన్నారు జనాలు అయితే.
ఇంకా మనం ఇంకా
అస్సలు ఎక్కడో కనిపిస్తున్నారు కానీ మొత్తానికైతే జనాలు లేరు అసలు.
అదే పైకి. అంతే మరి, నడుసుడు ఎక్కువ కదా అందుకోసం.
మేమైతే అక్కడ మెట్ల ఎక్కేదాకా బైక్ తీసుకెళ్ళాము. అక్కడ దాకా నడవాలంటే కష్టం కదా అసలు. చూడండి జనాలు అయితే ఎవ్వరు కనిపించట్లేరు. ఈ తాత ఏమో చిల్లర అమ్ముతున్నాడు ఇక్కడ.
మొత్తం మాడిఫై చేసినారు ఏందని.
అదే అక్కడ కూర్చుంటారు కదా, ఆ పైసలు అయితే అసలు తను అక్కడ అమ్ముతున్నాడు. షాప్స్ కూడా ఎక్కువ ఏం లేవు. మేము ఏం చేసామంటే అక్కడ మెట్ల దాకా పైన ఎక్కి మెట్ల దాకా కూడా బైక్ తీసుకెళ్ళాము. అక్కడ పార్కింగ్ అయితే పెట్టుకున్నాము. చూడండి అసలు మొత్తం ఖాళీ ఖాళీగానే ఉంది, జనాలు లేరు కదా.
మొత్తం మాడిఫై చేసేసినారు.
ఫ్రైడే రోజు అయితే ఎక్కువగా ఉంటారనుకుంటా నాకు తెలిసి జనాలు అయితే. ఈరోజు మేము వస్తున్నందుకు లేరు జనాలు.
నాకు
మెట్ల దగ్గరికి అయితే స్టెప్స్ దగ్గరికి అయితే వచ్చేసాం మేమైతే. చూడండి అక్కడ దగ్గరలోనే బైక్ పార్కింగ్ చేయడానికి ఒక రూమ్ ఉండి అక్కడ పార్కింగ్ చేసాము.
అదేమో నడుస్తుంది మన.
బైక్ అయితే అక్కడ పార్కింగ్ చేస్తూ ఉన్నాము. బైక్ పార్కింగ్ చేసేసి పైకి వెళ్దామనేసి వెళ్తున్నాము. అక్కడ హ్యాండ్ వాష్ అవి చేసేసుకొని అయితే మా వాళ్ళు అయితే అక్కడ చిల్లర వేద్దామనేసి ఆ కాయిన్స్ తీసుకుంటున్నారు.
10 రూపాయలకి ఎన్ని ఇస్తారు? 12. కాదు, ఆటోనే బిల్ అది.
అవి తెలుసు కదా మీకైతే అందరికీ. అయితే పైకి అయితే వెళ్తున్నాము ఇప్పుడైతే చూడండి. ఇది మెట్ల దగ్గర నుంచి ఎంట్రీ ఎక్కేటప్పుడు స్టార్టింగ్. కోతులు మేకలు చాలా ఉన్నారు. జనాలు లేరు కానీ కోతులు మేకలు అయితే చాలా ఉన్నారు.
అనిల్కి ఇప్పుడే కాలు గుంజుతున్నాయి అంటనా?
మొత్తం చూడండి ఎంత ఎండ టైంలో ఎక్కినాం మేమైతే 12 ఆ టైంలో ఫుల్ ఎండ ఉండే.
నీకు
పెద్ద గుంట అంటేనే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది కోతులు. చాలా కోతులు ఉంటాయి అక్కడైతే. అంత ఎక్కాలి, ఇంకా కిందనే ఉన్నాను. మధ్య మధ్యలో వీడియోస్ తీస్తా వెళ్ళాను. కోతుల భయానికైతే అక్కడనే ఆ వీడియోస్ తీయలే, ఎందుకంటే మొబైల్ ఎక్కడ లాక్కుంటా అనేసి భయం. చూడండి జనాలు అయితే కోతులకి ఎలా భయపడుతున్నారు అక్కడ. మధ్య అయితే ఎక్కేసాము, సగం దూరం అయితే ఎక్కాము. చూడండి వెనకాల అదే కనిపిస్తుంది, సగం ఎక్కేసాము ఆల్మోస్ట్. చూడండి కింద ఎంత బాగా కనిపిస్తుంది వ్యూ అయితే. ఇక్కడ కోతులన్నీ చెట్టు మీద కూర్చున్నాయి చూడండి, చిన్నగా మొత్తం చుట్టుపైన మొత్తం అన్ని కోతులే ఉన్నాయి అక్కడ.
అమ్మ వస్తుంది అది.
పైకి అయితే ఎక్కేసాము. పైన అక్కడ ఉయ్యాలలు అవి కనిపించినాయి చూడండి, ఇది కూడా తీసాను.
ఇవాళ
పైనకైతే వచ్చేసాము. మా లోపలికి నేనైతే కింద ఏం టెంకాయ అదేం కొనుక్కోలేను, అందుకోసమే కొబ్బరికాయ తీసుకుంటా అని ఎక్కడికైతే వెళ్ళాను.
వీళ్ళంతా జామ్ చేసి అలాగిస్తారు.
పక్కనైతే కొబ్బరికాయ అవి అమ్ముతున్నారు, అక్కడ తీసుకుందామనేసి కొబ్బరికాయ తీసుకుంటున్నాను.
ఫోన్ పే నడుస్తుంది ఇక్కడ. ఓ కొబ్బరికాయ ఫోన్ పే అంత దూరం వచ్చి
అక్కడ
నాకు నారియల్
ఇక్కడ ఎంత అసలు 50 రూపాయలకి అమ్మేది 100 రూపాయలకి అమ్ముతా ఉన్నారు. ఇక్కడ చాలా దోచుకుంటున్నారు జనాలు అయితే. కొబ్బరికాయ పూజ సామాన్ అంతా తీసుకున్నాను. తీసుకొని అయితే లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళే ముందు కూడా వీడియో తీసాను. జనాలు లేరు కదా, అందుకోసం మొత్తం ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది.
కానీ కొబ్బరికాయలు వచ్చేద్దాం పా, నేనేం చేసేది లేదు అడ. కానీ
అయితే బయట నుంచి కొద్దిగా తీసాను వీడియో. లోపలికి వెళ్ళే టైంలో అక్కడ మొబైల్ తీయొద్దని వీడియో తీయద్దు, మొబైల్ వాడద్దు లోపల అంటే కొద్దిగా దాచేసి అయితే వీడియో తీసాను. అక్కడ తర్వాత వీడియో అయితే తీయలేను. అక్కడి నుంచి అయితే దర్శనం అయిపోయింది దేవుడిది. అయితే బయటికి అయితే వచ్చేసాము. బయటికి అక్కడ జనాలు ఏం చేస్తున్నారు, అది అక్కడ గుర్రం దగ్గర మొక్కుతారు కదా అందరూ, అది కాయిన్స్ 5 కాయిన్స్ అక్కడ దాన్ని అది పెట్టేసి అది చూస్తున్నాము.
పడతా.
అదైతే అక్కడ దాన్ని ఇట్లా కాయిన్స్ పెట్టి మొక్కుతారంట వాళ్ళు. మొక్కుతా ఉంటే నేను వీడియో అయితే ఇలా తీసాను. అక్కడ నుంచి అయితే కిందికి వెళ్తాను. కింద వ్యూ చూడండి. నా వీడియో నాకు నచ్చినైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.